కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి పర్యాటకులను చంపడాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పూర్తిగా ఖండిస్తుంది. దీనికి బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవడానికి ఇప్పటికే భారత ప్రభుత్వం సిద్ధంగా ఉన్న పరిస్థితి ఉంది. ఈ దశలో పూర్తిగా జర్నలిస్టులుగా, బాధ్యత ఉన్న వ్యక్తులుగా భారత ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ఉన్న మేము తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఒకటే చెప్తుంది, ఎప్పటికైనా ఏదైతే ప్రభుత్వం ఆదేశించిందో ఆ మేరకు పాకిస్తాన్కి చెందిన పౌరులు ఎవరు కూడా ఈ భారత్లో ఉండదు. అలాగే ఇప్పటికే ప్రభుత్వం అలాగే హోంశాఖ హెచ్చరిక మేరకు ఎవరైతే పాకిస్తాన్ చెందిన వ్యక్తులు ఉన్నారో వారెవరికి కూడా భారతీయులుగా ఎవరు కూడా ఆశ్రయం ఇవ్వద్దని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తాన్ని చూసుకుంటే ఎప్పుడూ లేని విధంగా ఈ రకంగా పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టుల దాడిని భారతీయులుగా ఖండించడమే కాకుండా భారత ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమానికి కూడా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఈ టెర్రరిస్టుల విషయంలో మద్దతుగా ఉంటుందని తెలియజేస్తుంది.